హలో అండి, గుడ్ మార్నింగ్. నిన్న చాలామంది అని చక్క ఆన్సర్ అయితే చేశారు. ఒక టెన్ మెంబర్స్ అయితే ఆ శారీని అయితే విన్ చేసుకున్నారు. విన్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇలా సపోర్ట్ చేసినందుకు కూడా చాలా చాలా thanks అండి. అలాగే ఈరోజు కూడా మీరు ఒక మంచి శారీని అయితే గెలుచుకోబోతున్నారు. అదేనండి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న శారీ. ఫ్రీగా ఎలా ఇస్తున్నారు ఏంటి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఇది చాలా అసలు వీవింగ్ మిస్టేక్ అని అంటారు కదా, అసలు మిస్టేక్ కూడా మీరు వెతికినా కనపడదు. అవి కొన్ని చార్టీస్కి వెళ్ళిపోతాయి. ఆ చార్టీలోనే నేను ఉన్నాను. సో ఇలాంటి శారీస్ మీకు ఎవరికైనా ఫ్రీగా కావాలి అనుకుంటే, ఎందుకంటే ఫ్రీగా అంటే చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తారు. జస్ట్ దీన్ని ఒక ఎవరికైతే అవసరమైతే అవసరం ఉందో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి అని అనుకుంటున్నాము. అలాగే సరదాగా క్విక్గా ఒక ఆన్సర్ చెప్పినట్లయితే వాళ్ళకి ఈ శారీ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు ఎలాంటి అమౌంట్ పే చేయక్కర్లేదు. లోకల్గా ఉన్న వాళ్ళకైతే శారీ అయితే డెలివరీ బాయ్స్ తెచ్చిస్తారండి. దూరంగా ఉన్న వాళ్ళకి మాత్రం జస్ట్ మీకు డెలివరీ ఛార్జెస్ ఒక ఎయిటీ రూపీస్ వరకు పడుతుంది. ఇలాంటి మంచి శారీస్ మీకు ఇంత తక్కువలో అంటే మాత్రం కష్టమండి. ఎందుకంటే higher middle class and rich పర్సన్స్కి మ్యాక్సిమం అవసరం ఉండదు. అలాంటి వాళ్ళు ఈ వీడియో హండ్రెడ్ పర్సెంట్ స్కిప్ చేసేవచ్చు, నో ప్రాబ్లం అండి. Middle class, below middle class, poor పీపుల్కి అయితే ఇలాంటి వీడియోస్ ఎంతో యూజ్ అవుతాయి. ఎందుకంటే మనం ఇలాంటి శారీస్ మనం కొనుక్కోవాలనుకుంటే చాలా చాలా రేట్ ఉంటాయండి. సో మీకు ఎవరికైనా ఇలాంటి శారీస్ కానీ ఫ్రీగా కావాలనుకుంటే ఈ వీడియో చూడండి సరదాగా. అలాగే ఒక క్వశ్చన్ ఉంటుందండి, ఆ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయండి. ఇప్పుడైతే ఈ పక్కన మీకు ఒక పిక్చర్ అనేది డిస్ప్లే అవుతుంది. ఆ పిక్చరు ఏ సినిమా లేదో గెస్ చేసి మీరు ఆన్సర్ అయితే చేయండి. మనకి ఇలాంటి శారీస్ ఓన్లీ ఫైవ్ శారీస్ అండి. నిన్న చెప్పినవైతే మనకి టెన్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. సో టెన్ శారీస్ కూడా డిస్ ఆల్రెడీ మనకి ఎవరెవరు చెప్పారో వాళ్ళందరికీ కూడా అడ్రస్లు కలెక్ట్ చేసుకొని ఈ రోజైతే కొరియర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇలాంటివి సేమ్ కలర్ అండి, మనకి ఫైవ్ శారీస్ అయితే ఉన్నాయి. సో ఎవరైతే క్విక్గా ఆన్సర్ చెప్తారో వాళ్ళకి మనకి ఈ శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో చూసారు కదా, ఇప్పుడు ఇది మనకి కొంచెం ఈ కలర్ చూసారా, లైట్ గ్రీన్ అండ్ పింక్. మనకి ఒక్కసారి శారీ అయితే ఓపెన్ చేస్తాను. ప్రతి వీడియోలో చెప్తున్నాను, మనకి శారీ అయితే ఓపెన్ చేయక్కర్లేదు. మెయిన్లీ ఏంటంటే మనకి ఇలాంటివి జెంట్స్ వీడియోస్ కూడా ఉన్నాయండి. అందులో ఓన్లీ ఫర్ జెంట్స్ ఉండడంతో మనకి ఇప్పుడు చాలామంది శారీస్కు పెట్టండి, కిడ్స్ వేర్ పెట్టండి అని అనడంతో మనం ఈ ఛానల్ అనేది కొత్తగా ఓపెన్ చేయడం జరుగుతుంది. సో మనం ఇప్పుడు ఇందులో మీకు శారీ అనేది ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. మీరు ఏంటి అనేది క్వశ్చన్కి ఆన్సర్ చెప్పినట్లయితే మీరు కూడా ఈ శారీ విన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు నేను ఒకసారి శారీ చూపిస్తున్నాను. నేను చెప్పాను కదా అది వీడియోలోని శారీ చూపించాల్సిన అవసరం అయితే ఏమి లేదండి. కాకపోతే ఒకసారి చూస్తారు కదా, ఏంటి ఎయిటీ రూపీస్కా, అదే లోకల్ వాళ్ళకి అయితే ఇంకా ఫ్రీ అని చెప్పాలి. ఎయిటీ రూపీస్కి ఇంత మంచి శారీ వస్తుందా అని చెప్పేసి అని మీరే అయితే అవాక్ అవుతారండి. చూసారు కదా బార్డర్ ఎంత బాగుందో, ఇది పైన వస్తుంది. అలాగే మనకి శారీ అంతా గ్రీన్ కలర్ వచ్చి ఇలాగా ఈ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయండి.
ఈ సిల్వర్ ఫ్లవర్స్ అని చెప్పేసి వచ్చి దీనికి మరలా ఇలాగా పింక్ థ్రెడ్ అని చెప్పేసి అని ఇచ్చారు. శారీ అంతా ఇలాగా సిల్వర్ సెల్ఫ్ వర్క్ అని వచ్చింది. నేను మరి శారీస్ అంత ఎక్స్పీరియన్స్ కాదండి, మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మాత్రం చాలా కష్టం. ఇక్కడ ఇంకా బార్డర్ అయితే చూసారు కదా, చిన్న టిష్యూ బార్డర్ లాగా ఇక్కడ వచ్చింది. మనకి ఇక్కడ ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చింది. ఇక్కడ మనకి yellow and silver combination and pink combination కూడా ఇచ్చారు. చాలా పెద్ద బార్డర్ అండి. పొడవుగా ఉన్న వాళ్ళకైతే ఈ శారీ చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనం ఒకసారి పైటంచు కూడా చూద్దాము. ఇది చూసారు కదా, మనకి ఇది మనకి సెల్ఫ్ ప్లెయిన్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ అయితే మాత్రం సారీ అండి, ఇది మనకి పైటంచు అండి. ఇది ఎవరండి ఈ రేట్కి ఎవరిస్తారు చెప్పండి, అసలు యూజ్ చేయలేని శారీస్. ఇప్పుడు దీనికి మనకి బ్లౌజ్ అనేది ఇలా ప్లెయిన్ వచ్చింది. చాలా మంచి చీర అండి ఇది. సో ఎవరైతే మీరు ఒక ఫస్ట్ ఒక ఫైవ్ మెంబర్స్ మీరైతే మెసేజ్ పెడతారో, అంటే ఒక పిక్చర్ అనేది పెట్టడం జరుగుతుంది. అది ఎవరైతే క్విక్గా ఆన్సర్ చేస్తారో వాళ్ళకి ఈ శారీ అయితే ఫ్రీగా విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లోకల్ వాళ్ళకైతేను, బయట వాళ్ళకైతే ఒక ఎయిటీ రూపీస్ అంటే డెలివరీ ఛార్జెస్ ఓన్లీ పడతాయి. సో ఎవరు కూడా అందరూ కూడా కొంచెం తొందరపడి ఈ శారీని అయితే విన్ చేసుకుంటారని చెప్పేసి అని కోరుకుంటున్నాను. పిక్చర్ అయితే క్లియర్గా చూడండి.